మరి ఆయన ఒక పరామర్శకో లేకపోతే ఒక విగ్రహావిష్కరణకు వెళితే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత లేదా అని అడుగుతున్నా. ఏదైతే మరి సింగయ్య అనేటువంటి వ్యక్తి మా పార్టీ కార్యకర్తే మరి చనిపోయినటువంటి సందర్భం ఇవాళ ఇందులో మరి నిందితులు A1గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని పెట్టాలి, A2గా హోమ్ మినిస్టర్ని పెట్టాలి, A3గా రాష్ట్ర డీజీపీని పెట్టాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. ఎందుచేతంటే మరి ప్రతిపక్ష నాయకుడు, అందులో విపరీతమైన క్రేజ్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మరి ఒక కార్యక్రమానికి వస్తూ ఉంటే మీకు బాధ్యత లేదని అడుగుతున్నా. రోప్ పార్టీ మీరు పెట్టుంటే ఇవాళ ఈ యొక్క దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చిండేదని అడుగుతున్నా. మరి అటువంటి కార్యక్రమాలు మీరు చేయకుండా ఆయనకి కనీసం భద్రత కూడా కల్పించకుండా ఏదో రకంగా ఆయన హతమార్చాలనే ప్రయత్నంగా మేము భావిస్తూ ఉన్నాం. అందుచేతే మీరు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఇవ్వడంలో వెనకడుగు వేస్తున్నారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మరి ఇవాళ పేపర్లో చూసాం, అదేమిటంటే మరి A3గా A1గా ఏదో డ్రైవర్ని పెట్టామని, జగన్మోహన్ రెడ్డి గారు మరి వాహనం ప్రయాణం చేస్తున్నటువంటి వాహనానికి డ్రైవర్గా ఉన్నటువంటి వ్యక్తికి ఏదో A1గా పెట్టామని, A2గా A3గా జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టామని, వైవి సుబ్బారెడ్డి గారిని పెట్టామని, ఇంకా ఉన్నటువంటి ఇతర పేరు నాని గారిని పెట్టామని వారు ఇవాళ పేపర్లో మేము చూసాం. మరి ఇది ఏ రకంగా ఉంటే మీరు ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళడాన్ని ఆపడం కోసం ఇట్లాంటి తప్పుడు కేసులు మీరు పెడుతున్నారే. మరి ఒక్కసారి తెలిసే ఈ ప్రమాదం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, కావాలని ఎలా చేశారని మీరు చెప్తున్నారే. మరి దీనికి మీరు సెక్షన్ 105 సెక్షన్ మరి ఏదైతే మీరు ఇందులో ఉన్నటువంటి సెక్షన్లు కూడా 105, అదేవిధంగా BSN 105, అలాగే 49 సెక్షన్లు మీరు వేస్తున్నారు కదా. మరి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారికి మీడియా పిచ్చి ద్వారా ఉండేటువంటి కార్యక్రమం ద్వారా పుష్కరాలు జరిగితే ఆయన వస్తున్నప్పుడు జన ప్రవాహం నుంచి ఆయన వస్తున్నప్పుడు ఒక బిల్డప్ ఇచ్చి దాన్ని అప్పుడు కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు చేద్దామని చెప్పి పిచ్చితో ఆ రోజున 28 మందిని మరి పొట్టన పెట్టుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారి మీద ఏ కేసు కట్టాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా. కేవలం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్యాలెస్లో ఉన్నాడు, ప్యాలెస్లో ఉన్నాడు, బయటికి రావట్లేదని వారే మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తన నివాసం నుంచి బయటకు వస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం సెక్యూరిటీ ఇచ్చే పరిస్థితిలో కూడా లేదు. ఇవాళ ప్రజల్లో మీ మీద తిరుగుబాటు ఆ రకంగా ఉందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV9M.